బిగ్ బాస్ గురించి మాట్లాడాల్సిన ప్రత్యేకమైన మాటలు ప్రత్యేకమైనవి. ఇంక ఏం చెప్పాలి, ఇంతమంది కంటెస్టెంట్ల ఫైనల్లీ బిగ్ బాస్ లేకి ఎవరెవరు సెలెక్షన్ అయినారు, మొత్తానికి ఎవరిని సెలెక్ట్ చేసుకునింది బిగ్ బాస్ హౌస్ అనేది అయితే తెలియజేస్తా దీంట్లో ఈ వీడియోలో. ముందుగా నమస్తే, welcome back to Style Mama YouTube channel. నా పేరు స్టైల్ మామ అంటారు. మీరు ఇన్స్టాలో కొట్టిన, యూట్యూబ్లో కొట్టిన మనమే వస్తాం అన్నమాట. సరే, దాని గురించి పక్కన పెడితే ముందుకు వెళ్ళిపోదాం. నాగా వంశ, వాని పేరు ఏం పేరు నాయన, నాగా ప్రశాంత. సో అతనైతే కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా శ్వేతకి చెప్పలేం. శ్రీజ దమ్ము అయితే confirm the player of Bigg Boss season nine contestant is a common మ్యాన్గా. ఇంకొకటి చెప్పాలంటే కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అంటారు, కానీ ఇన్స్టాలో ఫేమస్ ఉన్న వాళ్ళు ఆడికి తీసుకుపోయిన నార్మల్ పీపుల్స్ని దొబ్బి వాడేస్తున్నారు. ఇది ఒరిజినల్ ఉన్నమాట, ఇది నిజం, ఇది నిజమైన మాట, ఇది నిజంగా జరుగుతుంది. కాబట్టి ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ నాకు తెలిసి దీంట్లో అంత మజా అన్న ఫీలింగ్స్ నాకు ఏమీ కనిపించట్లేదు. దీంట్లో మజా ఇంకా ఏముంటుంది, ఇంకా మజా జడ్జెస్ ఇంకా ఏం చూపిస్తారు అన్నదైతే ఇప్పటికీ నాకు అర్థమైతే కాలేదు. మీకు ఏమైనా అర్థమైంటే మీరు కూడా చెప్పరి బిగ్ బాస్ గురించి. బిగ్ బాస్ సీజన్ నైన్లో శ్రీజ దమ్ము తప్ప మొత్తం it's a fake, fake అని కాదు, కంటెస్టెంట్స్ అంత గేమ్ అన్న ఫీల్ నాకైతే కలగలేదు. ఇంకా ప్రసన్న, ఇంకా అట్లనే ముందుకు వెళ్తే పవన్ కళ్యాణ్, ఇంకా అట్లనే ముందుకెళ్తే అనూష. సో నువ్వైనా ఆడి వరకైనా వెళ్ళినాం, కనీసం ఆడికి కూడా పోలే. మళ్ళీ ఆమె బయటకు వచ్చి ఇంటర్వ్యూలా నెగిటివ్ బిగ్ బాస్ అది ఇది అని చెప్తుంది. గిట్లుంటాయి బై స్టోరీసు. చాలా మంది చాలా విచిత్రమైన మాటలు చెప్తారు. మొత్తానికైతే శ్రీజ దమ్ము ఫైనలీ శ్రీముఖిని ఎప్పుడైతే ఆ రోజు ఆమె మాట్లాడిందో ఆ మాట ద్వారానే ఆమె ముందుకు వెళ్ళిపోయింది అన్న ఫీల్ అయితే ఇన్నర్ ఫీల్ నాకు కనిపించింది. మీకేం కనిపించిందో, మీకు ఏమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. ఎప్పుడైతే బిగ్ బాస్ సీజన్ మెయిన్ సెవెన్కి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఏ కంటెస్టెంట్స్ అనేది, ఆ కంటెస్టెంట్స్ గేమ్ ఎలా ఉంటుంది అనేది అయితే వాళ్ళ గురించి అయితే వెయిటింగ్. అలేఖ్య చిట్టి పిక్కల్ని నేను చాలా అనుకున్నా, మళ్ళీ అలేఖ్య చిట్టి పిక్కలు ఉంటుందా ఉండదా అనేది కొంచెం ఇంకా చెప్పాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ ఇట్లాంటి కొత్త కొత్త అప్డేట్స్ గురించి, మళ్ళీ మంచి మంచి విషయాలు నాకు తెలిసిన ఒపీనియన్స్ మీకు చెప్తూ ఉంటా. కాబట్టి కొత్తగా మన ఛానల్ చూస్తుంటే స్టైల్ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.